వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన నగరి నియోజకవర్గపు నాయకులు ఆ పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన నగరి నియోజకవర్గ నాయకులు శ్రీశైలం ఆలయ మాజీ చైర్మన్ రెడ్డివారి చక్రపాణిరెడ్డి, జడ్పీటీసీ సభ్యుడు మురళీధర్ రెడ్డి, ఎంపీటీసీలు రెడ్డివారి భాస్కర్ రెడ్డి, రేవతి, విజయ, సర్పంచ్లు జయమ్మ, సంపూర్ణ, జయరామిరెడ్డి, మనోహర్ నాయుడు, ప్రభాకర్ నాయుడు, సరోజమ్మ, మాజీ CDC chairman Prasad Naidu, Nagabhushanam Raju, Lakshmipathiraju YSR Congress పార్టీకి శుక్రవారం రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. Tirupati ప్రెస్ క్లబ్లో శుక్రవారం సాయంత్రం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి తాము కష్టపడి పనిచేసే రోజాను 2 పర్యాయాలు శాసనసభ్యురాలుగా గెలిపించుకున్నామని, అయితే ఆమె తమకంటే కూడా తమ కుటుంబ సభ్యులకే అధిక ప్రాధాన్యతనిస్తూ తమను పక్కకు నెట్టారని, దీనిపై రాష్ట్ర అధిష్టాన వర్గానికి తెలిపినా ఫలితం లేకపోయిందని, అందుకే పార్టీ నుంచి వైదొలుగుతున్నట్లు వారు తెలియజేశారు. తామందరూ మూకుమ్మడిగా తెలుగుదేశం పార్టీలో చేరినట్లు ప్రకటించారు. ఈ విలేకరుల సమావేశంలో నగరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు.
పార్టీకి పనిచేసిన వాళ్ళకి కనీసం బీ ఫార్మ్ కూడా ఇవ్వలేదు. కౌన్సిలర్లు, పుత్తూరు నగిరి పనిచేసిన లీడర్లు కూడా ఇవ్వలేదు. అది దీని మీద మేము గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి, అధిష్టాన దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. అదేవిధంగా ఏం చేశామంటే మనం ఈ ఎలక్ట్రానిక్ ఈ మన సర్వేల్లో కూడా అన్ని చోట్ల కూడా పార్టీ సర్వేల్లో కానీ అదర్ సర్వేల్లో కానీ ఎక్కడ చూసినా కూడా ఆమె గెలవదని చెప్పన్నారు. అవి మా ఉండే కష్టపడి కార్యకర్తలంతా ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి అభ్యర్థిని మార్చమని చెప్పి వారి దృష్టికి తీసుకుపోయినాం. ఆయన ఫలితం లేదు. కాబట్టి ఇప్పుడు ఆమె వల్ల నగిరి నియోజకవర్గం ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కష్టపడి పనిచేసిన నాయకులకు, కార్యకర్తలకు చాలా ఇబ్బంది కలిగింది. కాబట్టి మా పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఆమె పనిచేయడానికి సుముఖంగా లేరు. అందుకని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేయాలని చెప్పి మా కార్యకర్తలంతా ఒత్తిడి మేరకు చేశాము.
రిజైన్ చేసే విషయాన్ని చెప్పుకోవడం అనేది చాలా బాధాకరంగా ఉంది. ఇది లేని పరిస్థితుల్లో మా కార్యకర్తలు, మా లీడర్లు రోజా చేసిన ఎన్నిసార్లు చెప్పినా మాకే సిగ్గుగా ఉన్నది. ఆమె ఏ రోజు మారలేదు. మారి ఉంటే మేము ఇలా ఉండేవాళ్ళం కాదు. మాకు ఈరోజు కూడా పార్టీ అంటే అభిమానమే, నాయకులు అంటే అభిమానమే, మా నాయకుడు అంటే. ఇది లేని పరిస్థితుల్లో ఆమె చేసిన చేష్టలకి, ఆమె చేసిన అవమానాలకి, ఆమె పెట్టిన కష్టాలకి అన్నిటికీ ఓర్చుకొని ఇన్ని రోజులు ఉన్నాము. ఇక మీదట ఎలక్షన్ టైంలో మాకు కార్యకర్తలు ఓట్లు అడిగిపోతుంటే వాళ్ళు అడిగే మాటలకు మేము బదులు చెప్పలేకపోతున్నాము. అదే ఒక్క రీజన్ వల్ల ఈరోజు మేము పార్టీని వదులుకొని రాజీనామా చేయాల్సిన డెసిషన్కి వచ్చి తీసుకొని ఇక్కడ వచ్చి చేయడం జరుగుతుంది.